హాయ్ వ్యూయర్స్, ఇవాళ నేను మీకు ముచుకుందా నది అంటే మూసీ నది జన్మస్థలం ఏదైతే ఉందో దాన్ని నేను చూపించబోతున్నాను మీకు. ఇది ఈ మూసీ నది జన్మస్థలం అనేది అనంతగిరిపల్లి, వికారాబాద్ జిల్లాలో ఉంది ఇది. సో ఇది వికారాబాద్ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట. టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్లో ఉంది. ఇగో చూడండి, ఇక్కడ ఈ నంది ముఖంలోంచి అంటే ఈ నంది నోట్లోంచి నీళ్లు ఇట్లా పడుతూ ఉంటాయి. ఈ క్షేత్రాన్ని తెలంగాణ మహానంది క్షేత్రం అని కూడా అంటారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక మహానంది క్షేత్రం ఉంది, అది చాలా ప్రసిద్ధమైన క్షేత్రం. అట్లానే మనకి తెలంగాణలో కూడా దీన్ని తెలంగాణ మహానంది అంటారు. ఇక్కడ వాటర్ చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉందో. లోపల నాచు ఉన్నప్పటికీ వాటర్ స్వచ్ఛత అయితే మీరు చూడండి. ఇది ఎక్కడో కొండల్లో పుట్టి శివలింగంలోంచి ఉద్భవించి ఇట్లా నంది ముఖతః ఇది బయటికి వాటర్ రావడం జరుగుతుంది. ఇదే ఇక్కడ నుంచి మొదలయ్యి మూసీ నదిగా ఇప్పుడు కాలక్రమేణా వాడుక భాషలో మనం మూసీ నది అంటున్నాం. కానీ ఈ నది యాక్చువల్ పేరు ఏంటంటే ముచుకుందా నది అనమాట. సో ఇంకా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరు please like, share and subscribe to my channel. Thank you.